లీడ్ చేసినటువంటి కరమ్ సింగ్ డిఎస్పి గారు కూడా చనిపోవడం జరిగింది. ఈ టెన్ మెంబర్స్ ఎవరైతే చనిపోయారో ఆ టెన్ మెంబర్స్ యొక్క బాడీస్ కూడా, ఇంక్లూడింగ్ సెవెన్ ఇంజరీస్, ఈ టెన్ మెంబర్స్ బాడీస్ కూడా చైనీస్ ఆర్మీ అనే వాళ్ళు క్యాప్చర్ చేసుకోవడం జరిగింది. తర్వాత ఎంతో డిస్కషన్స్ తర్వాత ఆల్మోస్ట్ ఒక త్రీ వీక్స్, థర్టీన్త్ నవంబర్ మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఎన్నో డిస్కషన్స్ జరిగిన తర్వాత థర్టీన్త్ నవంబర్ వాళ్ళని మళ్ళీ మన వాళ్ళకి అప్పగించడం జరిగింది. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీకి అప్పగించి తర్వాత with due full honour, police ఆనర్స్తో వాళ్ళని మనము సెరమోనియల్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో అట్లాంటి బ్రేవరీ చూపించినటువంటి ఆ అమరవీరులకి గుర్తుగా ఇమ్మీడియట్గా నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీలో అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ప్రాణాలు కోల్పోయినటువంటి ఈ అమరవీరులకి గుర్తుగా వారి యొక్క వీరత్వాన్ని, శూరత్వాన్ని స్మరించుకునే విధంగా ఆ రోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని కమ్మెమరేషన్ డేగా, మార్టియర్స్ డేగా మనము దేశవ్యాప్తంగా పోలీస్ అనేది అబ్జర్వ్ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత కూడా ఎంతోమంది పోలీసులు లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. అవన్నీ ఎవ్రీ ఇయర్ మాకు దాని స్టాటిస్టిక్స్ వస్తూ ఉంటాయి. అది చాలా బాధాకరమైన విషయము. మీరు కూడా రీసెంట్గా ఈ మధ్య చూసినట్లయితే నిజామాబాద్లో జరిగినటువంటి ఇన్సిడెంట్, ఒక సస్పెక్ట్ని బైక్ మీద తీసుకెళ్తున్న క్రమంలో ముందు ఒక కానిస్టేబుల్, వెనకాల ఒక కానిస్టేబుల్, మధ్యలో ఆ సస్పెక్ట్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్న క్రమంలో ఊహించని విధంగా ఆ సస్పెక్ట్ చిన్న చాకు తీయడము, చాకు తీసి డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రమోద్ అనే కానిస్టేబుల్ని స్టాబింగ్ చేయడం, అక్కడికక్కడే మరణించడం అనేది జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా వాళ్ళ లైన్ ఆఫ్ డ్యూటీలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. సో వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క బ్రేవరీకి మనము ఈ కమ్మెమరేషన్ డేని అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ ఒక వారం రోజుల పాటు పోలీస్ అండ్ పబ్లిక్ కలిసి ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడం అనేది ఇది ఆనవాయితీగా వస్తున్న విషయం. అయితే ఈసారి ఈ సంవత్సరం మా ప్రియతమ D G P sir Shivadhar Reddy sir I P S గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రాచకొండ కమిషనర్ ఆఫ్ పోలీస్ సుధీర్ బాబు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో.